వివేకానందరెడ్డి హత్య కేసుకు సంబంధించి ఇప్పటికే కోర్టులు కూడా అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొన్న మధ్య తెలంగాణ హైకోర్టు కూడా కీలక వ్యాఖ్యలు చేసింది. ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని ఇప్పటికే వేల పేజీలు చూడాల్సిన అవసరం ఉంది, ఇంకెంత సమయం పడుతుందో చెప్పాలి అంటూ ప్రశ్నించిన సందర్భం. అయితే ఇప్పుడు తాజాగా ఈ కేసుకు సంబంధించి సాక్ష్యాలు తారుమారు చేస్తున్నారంటూ షర్మిల కీలక వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, ఈ కేసులకు సంబంధించి ఇందులో భాగంగా అవినాష్ రెడ్డి కొంతమందిని బెదిరిస్తున్నారు, అలాగే సునీతని చంపేస్తారేమో అని భయం వేస్తోంది అంటూ కూడా తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో బెయిల్పై బయట తిరుగుతున్న ఎంపీ అవినాష్ రెడ్డి సాక్ష్యాలు తారుమారు చేస్తారు అంటూ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల కీలక ఆరోపణలు చేశారు. వివేకానంద ఆయన కుమార్తె సునీతే హత్య చేయించింది అంటూ విచారణాధికారి బెదిరించి సునీతే హత్య చేయించింది అంటూ ఒక రిపోర్ట్ కూడా రాయించారట. ఆ రిపోర్టు ఇప్పుడు బయటపెట్టి భయపెట్టి ఆ రిపోర్ట్ రాయించారు అంటూ ఆమె కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. వివేక హత్య కేసులో సాక్షులందరూ ఒకరి తర్వాత మరొకరు చనిపోతున్నారని గుర్తు చేశారు. అంటే సునీతను కూడా చంపేస్తారు, ఆమెకు ప్రాణహాని లేదు అని గ్యారంటీ ఏంటి అంటూ ఆమె ప్రశ్నించారు. బెయిల్ మీద బయట ఉండి సాక్ష్యాలు తారుమారు చేస్తున్న ఇలాంటి వాడు బయట ఉండాలా, జైల్లో ఉండాలా అని నిలదీశారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే అవినాష్ రెడ్డిని మళ్ళీ జైల్లో పెట్టేయాలి. అవినాష్ రెడ్డిని జైల్లో వేసేస్తే మొత్తం అందరూ సేఫ్. అంటే ఆయనే బయట ఉండి అందరినీ చంపేస్తున్నారా అనే ఒక అంటే అసలు మెయిన్ ఆలోచన అయితే అదే, ఆమె ఇండైరెక్ట్గా చెప్పాలనుకున్నది అయితే అదే షర్మిల. కాకపోతే ఇప్పుడు ఇదొక కొత్త అంశం బయట పెట్టారు. అంటే వివేకానంద రెడ్డిని సునీతే చంపేసిందని భయపెట్టి రిపోర్ట్ రాయించారట. మరి ఈ విషయం సునీత గారు ఎక్కడ చెప్పలేదే, నే నేనే చంపేశానని చెప్పి విచారణాధికారి నాతో రిపోర్ట్ రాయించారు అనేది ఇప్పుడు కొత్త అంశం అయితే వెలుగులో తీసుకొచ్చారు షర్మిల గారు. మరి ఇదేమన్నా ముందు ముందు రాయించారో లేదో తెలియదు. కాకపోతే ఇప్పుడు సునీతకు కూడా ప్రాణహాని ఉంది అనే అంశాన్ని కూడా తెర మీద తీసుకొస్తున్నారు.